కూలింగ్ వాటర్ లేదట్రా?
దీంట్లో నుంచి తెచ్చుకున్నా. అసలు విషయం చెప్పండి, విషయం తెలియదు.
విషయం లేదు.
చెప్తున్నాను సార్.
మాట్లాడాలి.
ఆ రూమ్ లో తను పెళ్లి చేసుకుని ఉన్నాడంటే ఇక్కడ అందరికి పెళ్ళయింది, నాకు పెళ్ళని చెప్పుకుంటున్నాడంట.
ఓకే,
నేను వైఫ్ సార్, నా పాప సార్.
మేము విడిపోయి 4 ఇయర్స్ అవుతుందండి
నేను అత్తమైన అమ్మ అవుతాం.
డైవర్స్ తీసుకున్నారా?
ఆల్రెడీ. లేదు, కోర్టులో ఉందండి ఆల్రెడీ.
కోర్టులో ఉంది.
డైవర్స్ మేము వేయలేదండి.
డైవర్స్ మేము డైవర్స్ కూడా నేను ఇంకా చేయలేదు సార్.
నాకు ఇంకా మ్యారేజ్
చంపేస్తున్నాడండి, రోజు కొట్టి చంపేస్తున్నాడని రోజు ఒక అమ్మాయి మధ్య కావాలండి వాడికి.
ఇలానే ఆల్రెడీ కోర్టులో
నాకు మ్యారేజ్ అయింది సార్.
కట్నం తీసుకోకుండా కట్నం తీసుకున్నారని, డొమెస్టిక్ వైలెన్స్ చేశారని, అవి ఇవి అని చెప్పి తప్పుడు కేసులు 4-5 పెట్టారు.
మోక్షించండి. ఇప్పుడు మోగిస్తానండి, ఇప్పుడు వెంకటసాయి మోగిస్తా.
ఆల్రెడీ కోర్టులో ఉంది.
కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టులో ఉంది.
8, 6, 7 వాయిదాలు, 8 వాయిదాలు అయినాయి.
4 ఇయర్స్ నుంచి మీరు
4 కాదు సార్, 2021.
2020 మార్చి అంటే ఇప్పుడు 4 ఏళ్ళు అయిందండి.
21.
2020 లాక్డౌన్ పెట్టిన రోజు.
అంటే సార్ మీరు ఆ చెప్పింది కాదు సార్, పెళ్ళైన దాన్ని ఉంచుకొని దీన్ని పెళ్లి చేసుకుని ఉండొచ్చా?
అదే రెండు పక్కల వింటారు.
అది చట్టం ఒప్పుకుంటుందా? అది చట్టం ఒప్పుకుంటుందా?
పెళ్లి చేసుకుంటే సెట్ చేస్తారు.
శ్రేయాలి ఫస్ట్ డీటెయిల్స్ కనుక్కోండి.
నాకు పెళ్లి కాలేదు
వైఫ్ ఆఫ్ ఏంటి?
అనవసరంగా.
ఆల్బమ్ తెచ్చామండి, అన్ని చూపిస్తామండి పెళ్ళి.
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ లో న్యాయం జరగదు మేడం. ఈ రోజు నేను రెడ్ హ్యాండెడ్ పట్టుకోపోతే కోర్టులో ఇది సాక్ష్యం చెల్లుతుంది అంటారా? నేను నా నోటి మాటతో చెప్తే చెల్లుతుందా? చెల్లదు మేడం. మేడం అంటే కూతురు లైఫ్ ఒక అమ్మాయితో తిరుగుతున్నాడని నేను మా ఇంట్లో అమ్మ నాన్నకి చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్తాను మేడం? లేదు మేడం, వాళ్ళు వచ్చేదాకా నేను బయటికి కదలను మేడం. నేను కదలను, నేను చావనేం చేస్తాను ఇక్కడ, నేను పెట్రోల్ వేసుకుని తగలేడతాను, కానీ వాళ్ళు రాకుండా బయటకే తెలిరాను మేడం. 4 సంవత్సరాలుగా నేను లేనంటే సార్, అందుకే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను సార్. ఈ నిజంగా లా తెలిస్తే వాయిస్లో కూడా ఫారెన్సిక్ ఉంటుంది, వాయిస్లో కూడా ఫారెన్సిక్ ఉంటుంది సార్. నేను తన వాయిస్ కాకపోతే నన్ను శిక్షించండి సార్. తన వాయిస్ కాకపోతే నన్ను శిక్షించండి. ఫారెన్సిక్ తీసుకెళ్ళండి. నిజంగా అది వాయిస్ తనది కాకపోతే ఫారెన్సిక్లో టెస్ట్ చేయించండి సార్. అది కూడా ఉంది వాయిస్ రికార్డ్లో కూడా, అది ఫారెన్సిక్ ఉంటుంది సార్. అది సార్ ఆడొక పెద్ద కామందుడు సార్. ఆడికి అమ్మాయిలు కావాలి, రోజుకో వర్జిన్ కావాలని భార్యతో నాతోనే చెప్పాడు సార్. రోజుకు ఒక వర్జిన్ కావాలంటే సార్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్? పిల్లలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు సార్? లేదు సార్, వాడికి డేటింగ్స్ యాప్ అని, పబ్జి అని, ఫ్రీ యాప్స్లో పడి నన్ను నా పిల్లని వదిలేశారు సార్. నా పాపకి మొన్న రీసెంట్గా మెడికవర్లో ఐసీయూలో పెట్టాం సార్, సీరియస్ అయిందని కాల్ చేస్తే కనీసం రాలేదు సార్.
లేదండి, మాది లాస్ట్ 1 వీక్ నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ అవుతుంది. మీరు చూస్తే వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడే Excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను. Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
Okay, it's good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? బ్యానర్ నేమ్ ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm hero, ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే, నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ office కాదు అన్నారు.
Please, just information, you have to reply.
You plus go and check whether it is an office or not, first thing.
Okay sir, అనే ఆడియో మీదా కాదా?
అది నాది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీరు కాదు.
I couldn't able to hear it సరిగ్గా.
okay,
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledge. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to.
మీరు ఆ వాయిస్ అంటున్నారు
నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి. ఇప్పుడు కాదండి, she's doing it from last 4 years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి, ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్ పైన చెప్తున్నారు.
రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government, some they called us for a counselling.
okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది.
మీరు ఏ పర్పస్,
పోలీస్ మాట్లాడిన తర్వాత నేను
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది
ఓకే,
మాట్లాడతాను.
అంటున్నారంట, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది
అలాంటి ఏం లేదండి,
మీరు ఏ పర్పస్లో ఇక్కడ రావడం జరిగింది చెప్పండి.
చెప్పండి మీరు. ఆ అమ్మాయి, ఒక అమ్మాయి బాధితురాలు, తను వచ్చి మీడియా ముందు వాపోతుంది కదా, మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది, ఖచ్చితంగా చెప్పాలి మీరు.
మూవ్ అవనివ్వండి. ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ మాట్లాడడానికి నాకు అనుమతి ఇచ్చాక నేను మాట్లాడతాను. ఆల్రెడీ మాట్లాడాను.
ఫస్ట్ మీరు మీడియాకి కూడా, మీడియా కూడా don't give, don't give, don't give.
ఏం లేదు, మీరు ఏ పర్పస్లో మీరు ఇక్కడ వచ్చారు? మీరు ఏ పర్పస్లో ఇక్కడికి వచ్చారో చెప్పండి జస్ట్.
ఒక నిమిషం చెప్పండి, మీరు మాట్లాడాల్సి.